Tnuc Nellore rural అధ్యక్షులు జహీర్ ఖాన్ ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే కోటంరెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఆటోనగర్లో భారీ అన్నదానం చేశారు. తమ ప్రియతమ నేత ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పుట్టినరోజును సేవా కార్యక్రమాలతో నిర్వహించడం తమకు ఎంతో సంతోషంగా ఉందన్నారు. భవిష్యత్తులో మరెన్నో పుట్టినరోజు వేడుకలను ఆనందంగా, సంపూర్ణ ఆరోగ్యంతో జరుపుకోవాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో రియాజ్, రమేష్, శ్రీనివాసులు, లక్ష్మీరెడ్డి, కోటిరెడ్డి, సర్దార్బాయ్, మౌలాలి, శ్రీహరి, శ్రీకాంత్, షబ్బీర్, షబూద్, ట్రేడ్ యూనియన్ నేతలు పాల్గొన్నారు.
తీస్తా, వీడియో తీస్తున్నా కదా, అటు తీస్తా ఉన్నా నేను, అటు పోయేదానికి లేదు.
हाथ है, दो हाथ है इसमें।
हाथ है दो भी।
नहीं, दो हाथ है,
दो भी हाथ है।
इधर इधर देखो।
खाली फोटो देखना, वीडियो
నేను, నా పేరు జహీరు, TNTUC Nellore rural అధ్యక్షుడిని. ఈరోజు మా శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు. ఆయన నిండు నూరేళ్లు ఆయు ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని ఆ అల్లాని, ఆ దేవుడిని, ఆ యేసుని కోరుకుంటున్నాం. ఆయన ఈరోజు ఆటో నగర్లో అందరూ కలిసి, ఆల్ ట్రేడ్ యూనియన్ అందరూ కలిసి కూడా ఇక్కడ అన్నదానం చేయడం జరిగింది. ఇక్కడ ప్రజలందరూ కూడా శ్రీధరన్న పుట్టినరోజు అంటే అందరికీ చాలా సంతోషం. దేనికంటే నా ప్రజల్లో తిరిగే మనిషి, ప్రజాసేవలు చేసే మనిషి, ఒక్క ఫోన్ కాల్ చేస్తే మన ముందు ఉంటాడు మనిషి. ఆయన కోసం అందరూ కూడా ఆయన బాగుండాలని చెప్పేసి దేవుణ్ణి కోరుకుంటున్నాం.
ఈరోజు హ్యాట్రిక్ ఎమ్మెల్యే మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఆటో నగర్లో ఆల్ ట్రేడ్ యూనియన్స్ తరపున ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమానికి అన్ని ట్రేడ్స్ దరిదాపుగా 34-35 ట్రేడ్స్ ఉన్నటువంటి అన్ని ట్రేడ్స్ వాళ్ళతో కలిపి ఈరోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమం కానీ సుమారుగా 1000 మంది దాకా అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఆయన ఎల్లవేళలా 100 సంవత్సరాలు నిండు నూరేళ్లతో ఆయురారోగ్యంతో జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నెక్స్ట్ జన్మదిన సందర్భంగా ఆయన క్యాబినెట్ లో మంత్రి హోదాతో మాకు ఈసారి మేము జన్మదిన శుభాకాంక్షలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.
ఈరోజు శ్రీధరన్న జన్మదిన శుభాకాంక్షలు. మొదటగా ఈరోజు ఈ ఆటో నగర్లో మన అందరం కలిసి అన్ని ట్రేడ్ యూనియన్స్ ప్రెసిడెంట్లు, సెక్రటరీలు అందరూ కలిసి సంతోషంగా ఈరోజు మన హ్యాట్రిక్ ఎమ్మెల్యే జన్మదినం జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. అలాగే ఆ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈరోజు మన ఆటో నగర్లో అన్నదాన కార్యక్రమం చేసి దిగ్విజయంగా అన్నకి శుభాకాంక్షలు మరోసారి తెలియజేస్తున్నాం.
నమస్కారం అండి. మేము ఆటో నగర్ నుంచి నెల్లూరు స్క్రాప్ డీలర్స్ అసోసియేషన్ నుంచి మాట్లాడుతున్నాము. ఆటో నగర్లో ఈరోజు అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు మన ఎమ్మెల్యే అయినటువంటి Nellore rural MLA, hat-trick MLA Sridhar Reddy గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విషయం మీద ఎమ్మెల్యే గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో చేసుకోవాలని అల్లాని దేవుని.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.